ఈరోజు ఒక పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే సతీష్ అన్నకు డాక్టరేట్ అవార్డు మరియు గిడుగు రామమూర్తి అవార్డు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే సతీష్ అన్న ఎప్పుడు కూడా ప్రజల కొరకు ఎల్లవేళ కృషి కృషి చేసే వ్యక్తి. మరి అదే సందర్భంలో కూడా ఆర్టీసీలో ఏ కార్మికునికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి ఏది ఏం జరుగుతుంది తెలుసుకొని విచారించే వ్యక్తి. మరి అదేవిధంగా ఆర్టీసీలో యాభై మూడు యాభై మూడు రోజుల సమ్మెలో మాకు అన్ని సేవలు అందించి అన్ని రకాలుగా ఆర్థిక పరంగా అన్ని రకాలుగా అన్ని పారామీటర్లో కూడా సేవలు అందించి మాకు ఎంతో సహాయం అందించిండు. అదేవిధంగా దాదాపు ఒక యాభై మందికి అన్ని వస్తువులు, అంటే మామూలు వస్తువులు అన్నీ, అన్నం, బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ కూడా సమకూర్చిండు. దాదాపు ఒక యాభై వేలు ఖర్చు పెట్టిండు. మరి అదే సందర్భంలో కూడా సర్వీనోళ్ళ మీటింగ్ కూడా మాకు రెండు కార్లు ప్రొవైడ్ చేసిండు చేసిండు. మరి అన్న కూడా మును ముందు కూడా ఎన్నో అవార్డు తీసుకోవాలని ఆర్టీసీ బీ సంఘంకి వెళ్ళి నేను కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ సతీష్ యాదవ్ గారికి సామాజిక చైతన్యంలో సామాజికంగా ప్రజలను చైతన్యపరుస్తున్నందుకు గాను అన్నగారికి డాక్టరేట్ అవార్డు అందుకున్న సందర్భంగా ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అన్నగారికి చిన్న సన్మాన కార్యక్రమం చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను ప్రజలకు ప్రభుత్వ పథకాలను అందించే విధంగా, వారికి చేరువయ్యే విధంగా అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రభుత్వ ప్రజలకు పనిచేసే విధంగా అన్నగారిని కృషి చేస్తున్నందుకు వారికి అభినందిస్తూ ఈరోజు ఈ చిరు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా బీసీ సమాజంలో కూడా ఎంతోమందికి డాక్టరేట్ అవార్డు రావాలి. అది సమాజం అంతా తొక్కిపట్టి ఇప్పుడే ఉన్నది. ఇప్పుడిప్పుడే మేమంతా పైకి వస్తూ ఉన్నాం. మా వాళ్ళకి డాక్టరేట్ అవార్డులు వస్తాయి, మా వాళ్ళు పీహెచ్డీ డాక్టరేట్ తీసుకుంటూ ఉన్నారు. మేము కూడా రాబోయే రోజుల్లో రాజ్యాధికార దిశ కూడా మేము వెళ్తామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అన్నగారు ఇక్కడే కాదు, ఇంకా ఉన్నత స్థాయి ఎదగాలని మరొకసారి కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, ప్రజలందరికీ ధన్యవాదాలు. జై భీమ్, నమస్తే.